ఇదైతే ఫ్రైడే వ్లాగ్. మార్నింగ్ లెగవంగానే ముగ్గు అయితే వేసేసాను. ఇంక ఇలా ముగ్గు వేసిన తర్వాత ఇల్లంతా చిమ్మి అలాగే తుడిచాను. అమ్మ అయితే ఈలోపు అంట్లు బట్టలు పని అయితే చేసింది. రోజైతే పొలం వెళ్తుంది కాబట్టి ఇవన్నీ అమ్మ చేయదు, నేనే చేస్తాను. ఇంకా ఈరోజు అయితే పొలం వెళ్ళలేదు, ఇంటి దగ్గర ఉందని చెప్పేసి అమ్మే ఈ పనులన్నీ చేసింది. ఇంకా అమ్మ అయితే దోశ పోయమనింది. ఈలోపు నేనైతే అమ్మ వచ్చేలోపు దోశ అయితే పోసాను. ఇంకా మా పిల్లల కోసం అయితే టిఫిన్ తిన్నాక పాలు, ఈ టిఫిన్ తినగానే పాలు అయితే కాచి చల్లార్చి వాళ్ళకైతే తాపుతాను. ఇంక ఇక్కడైతే మా పిల్లల కోసం ఎగ్ దోశ అలాగే నార్మల్ దోశ అయితే వేసాను. కానీ చట్నీ అయితే చేసుకోలేదు. ఇంకా అమ్మ నేను పిల్లలమే కాబట్టి టమాటా పచ్చడి అయితే వేసుకొని తిన్నాము. ఇక్కడ టమాటా పచ్చడి అయితే అత్తయ్య లాస్ట్ టైం ఊరికి వెళ్ళినప్పుడైతే టమాటా పచ్చడి బాగుంది అత్తయ్య అంటే తీసుకెళ్ళి వేసుకోమని అయితే ఇచ్చింది. ఇంకా ఈ టమాటా పచ్చడి అయితే దోశల్లో వేసుకొని తిన్నాము. ఇంక ఇలా అయితే నేనైతే ఎగ్ దోశ వేసుకున్నాను. పిల్లలకి పాలు కూడా పొయ్యి మీద పెట్టేసి పాలు అయితే కాసాను. ఇంక ఇలా అమ్మ నేను పిల్లలు అందరం కలిసి టిఫిన్ అయితే చేసేసి క్వశ్చన్ దగ్గరికి అయితే బయలుదేరాము. ఇక్కడ నేనైతే ఎగ్ దోశ వేసుకున్నాను. టమాటా చట్నీ వేసుకొని ఎగ్ దోశ వేసుకుంటే సూపర్ ఉంటుంది టేస్ట్. ఇంకా క్వశ్చన్ దగ్గరికి వెళ్ళేటప్పుడు అయితే బర్రెలకైతే తౌడు అయితే పోసుకున్నాము బకెట్లోకి. ఇంక ఇక్కడ తౌడు అయితే కొంచెం తడిచిందంట. నాన్న తెచ్చే రోజు వర్షం పడడం వల్ల బండి మీద ధరలు పక్కంతా తడిచి ఉండల్లాగైతే వచ్చేసింది తౌడు. అది నీళ్ళల్లో వేస్తే నానుతుంది అని చెప్పేసి అమ్మ అయితే వేసింది బకెట్లోకి. ఇంక ఇలా అయితే మొత్తం బకెట్లోకి వేసుకొని ఇంటికి కొష్టంకి కొంచెం దూరం అనమాట. ఇంకా అక్కడ నుంచి కొష్టం దగ్గరికి వెళ్ళాక వామి దగ్గరికి వెళ్ళి ఎండు మోపులు అయితే ఒక నాలుగు మోపులు అయితే కట్టుకొని వచ్చాము. ఇంక ఇలా కట్టుకొచ్చిన తర్వాత నేనైతే నీళ్లు పట్టేసి తొట్లకి బర్రెలకన్నిటికీ నీళ్ళు అయితే పెట్టాను. ఇంకా అమ్మ అయితే బర్రెల దగ్గర పేడకళ్ళు అలాగే మేత మొత్తం అయితే శుభ్రం చేసేసింది. ఇంకా ఇక్కడ దూడలు అయితే ఈ దూడని చూసారా, మా బర్రెలకన్నిటిలోకెల్లా ఫస్ట్ పుట్టిన దూడ అదే. ఇంకా ఇక్కడ మాకైతే మొత్తం ఐదు దూడలు ఉన్నాయి. పుట్టడం అయితే ఆరు పుట్టాయి, ఒకటైతే హెల్త్ బాగాలేక చనిపోయింది.